దూరం ఎప్పుడూ నాకు దగ్గరగానే ఉంటుంది, దగ్గర అనేది నాకు ఎప్పుడు దూరం అవుతూనే ఉంటుంది. గెలుపుతో ఫ్రెండ్షిప్ చేయండి, అది ఎప్పుడు మీతోనే ఉంటుంది. ఓటమిని ప్రేమించండి, ఎప్పుడు మిమ్మల్ని గెలిపిస్తూనే ఉంటుంది. నువ్వెప్పుడు నీ గెలుపు కోసం పరిగెత్తు, ఒకడు ఓటమి కోసం కాదు. ఓడించాలనుకునేవాడు వెంట పడతాడు, వాడు ఎప్పుడు వెనకే ఉంటాడు. గెలవాలనుకునేవాడు ముందుంటాడు, ఎప్పుడు గెలుస్తూనే ఉంటాడు. గెలవడం అంటే ఓడించడం కాదు, అయినా ప్రేమ అంటే కలిసి ఉండటం కాదు, దూరాన్ని కూడా దగ్గరగా ఫీల్ అవడం. ఆకాశం చూడటానికి నీలంగా ఉంటుంది, కానీ అన్ని రంగులు అందులోనే ఉంటాయి. అర్థం కాని ఓ అందమైన పెయింటింగ్లా ఉంటుంది.
బిడ్డ ఆకలి తీరిన దగ్గర నుంచే అమ్మ ఆకలి మొదలవుతుందిరా.
సలాం.
నమస్తే.
వాడు నా వెంట పడాలనిపిస్తుంది, నా కోసం వెతకాలనిపిస్తుంది, దాక్కోవాలనిపిస్తుంది, దొరికిపోవాలనిపిస్తుంది. ప్రేమంటే ఇంతేనేమో. ఏం చెప్పాలో నేనే వాడికి చెప్పాలి. నేనే నాలో నుంచి బయటకొచ్చి నన్ను చూసుకుంటున్నట్టుంది. ప్రేమ ఏ భాషలో అయినా ఒకేలా కన్వే అవుతుంది. కాళ్లకుండే స్పైక్స్ ని ఇంత ప్రేమిస్తున్నాడంటే గుండెల్లో ఉండే అమ్మాయిని ఇంకెంత ప్రేమిస్తాడో. మెడల్స్ ఏంటి, ప్రాణమే ఇచ్చేస్తాడు.
నా పరుగులో ప్రతి మలుపులో నువ్వే కనిపిస్తున్నావు. చూడాలి నీ అందాన్ని కాదు, నీలా బతుకుతున్న నన్ను.
తప్పులు చేసినా ఒప్పుకుంటున్నారని తప్పులు చేయటం మానేశాను. ఇప్పుడు మీరే తప్పు చేయమంటున్నారు. నాన్న, మీ ఇష్టంతో నా నిక్కా జరిగితే నా బ్రతుకంతా నాకు ఇష్టం లేనివాడు నా గుండెల మీద ఉంటాడు. రామ్కి లెక్క చేయకపోయినా పర్లేదమ్మా, చావుని గౌరవించాలి. నాన్నకి దూరంగా ప్రేమించిన వాడితో ఉండొచ్చు, కానీ దూరం చేసుకొని ఉండకూడదు. ఆఫ్టర్ ఆల్ ప్రేమకి పుట్టిన ప్రాణం ప్రేమ కంటే చాలా చిన్నది. కష్టాల్లో తోడుండేది ఏడుపే మెహక్.
అదే ప్రేమ. మనసు పర్చేస్ చేయడానికి కుదరదు. ఒకసారి ఎక్స్చేంజ్ అయితే it's for ever. అతని లైఫ్లో ఇంకో ఆడది ఉండొచ్చు, కానీ మనసులో నేను మాత్రమే ఉంటాను. మనసు ఇవ్వటం, మర్చిపోవటం రెండూ మన చేతిలో ఉండవు. ప్రేమించిన మనిషితో పెళ్లి జరగకపోతే ఈ తప్పులు జరుగుతూనే ఉంటాయి. అందుకే ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకోవాలి. ప్రేమ పుట్టడానికి ఒక క్షణం చాలు మెహక్, కానీ ప్రేమ చచ్చిపోవడానికి ఒక జీవితం సరిపోదు. నన్ను ఎంత దూరం నుంచి చూసినా నా రామ్ నన్ను గుర్తుపడతాడు. పెళ్ళైన మాట కూడా మర్చిపోయి తన పరుగుతో వచ్చి నన్ను హక్ చేసుకుంటాడు.
లవ్లో మ్యారేజ్ ఉండకపోవచ్చు, కానీ మ్యారేజ్లో లవ్ ఉంటుంది. బ్రేకప్ చెప్పాలనిపిస్తే అది ప్రేమే కాదు. నిజమైన ప్రేమ ఎప్పటికీ బ్రేకప్ అవ్వదు.
ఇవన్నీ ఎప్పుడో పుట్టినవే. ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చాక వచ్చేసాయి. ఓడిపోతావనిపిస్తోందా?
ఫస్ట్ టైం ఓడిపోవాలనిపిస్తోంది.
ప్రేమ ఎప్పుడు గొప్పగానే ఉంటుంది.